రైట్. తర్వాత ఇక రెండోది వాయువు. రాజా, వాయువు రెండు రకాలు. ఒకటి ప్రాణవాయువు అనగా అంతర్వాయువు, రెండోది బాహ్యవాయువు. ప్రాణవాయువు జీవుల శరీరం లోపల ఉండి శరీర యంత్రాన్ని సరైన పద్ధతిలో నడుపుతూ ఉంటుంది. మనం కేవలం ప్రాణవాయువు మాత్రం తీసుకుంటాం. ఆ ప్రాణవాయువుని లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం పది రకాల వాయువులుగా పరమాత్మ మార్చుకుంటున్నాడు. అందులో ముఖ్యమైనటువంటి ఐదు ప్రాణవాయువులతో ఈ శరీరం నడపబడుతోంది. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. ఈ ఐదు కూడా మనం తిన్న ఆహారాన్ని సవ్యంగా పచనం చేయడము, తర్వాత ఆ శక్తిని శరీరం అంతా వ్యాపించేటట్టు చేయడము, తర్వాత మరీ ఎక్కువగా ఫ్రీగా దొరికినప్పుడు మనం బాగా తింటాం కదా, కడుపు పగిలిపోయేంతగా తింటాం, మే ఏలు పెడితే అందుకునేంతగా తింటాం ఎవడి ఇంట్లో వెళ్ళినప్పుడు. అప్పుడు ఎక్కువ నిలప నిలుపుకోలేకపోతే బయటికి కక్కి రూపంలో కక్కు రూపంలో బయటికి పంపించే పని కూడా ఆయనే చేస్తాడు. ఎందుకంటే ఇక పట్టడానికి వీలైనంత కూడా తొక్కావు అనమాట నువ్వు లోపలికి. అది ముఖ్యంగా కోడి ముక్కలు అట్లాంటివి వచ్చినప్పుడు, అర్థమైందా? సో ఇది తొక్కినప్పుడు అది ఉంచుకోలేదు లోపల, అందుకని బయటికి వెళ్ళగొట్టేస్తాడు. తర్వాత తిన్నది అరిగిన తర్వాత కింద నుంచి బయటికి పంపించేయాలి, అపానం శక్తిగా మారాలి. ఇవన్నీ ఆయనే చేసుకుంటున్నాడు. నువ్వేమైనా చేస్తున్నావా? ఈ ఐదు రకాల పనులు జరగడానికి నీవు తీసుకున్న ప్రాణవాయువు ఆధారం, దాన్ని అన్ని రకాలుగా మార్చుకుంటున్నాడు. ఇవి కాకుండా ఐదు ఉపవాయువులు ఉన్నాయి. నీ కన్నురెప్పలు కొట్టుకోవడానికి కావాల్సిన వాయువు అక్కడ ఉంది. తర్వాత పరమాత్మ ప్రాణాల రూపంలో ఈ శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండటానికి ఒక వాయువు కారణం, ఉపవాయువు. అది శరీరాన్ని ఆ ప్రాణాలని అంటిపెట్టి ఉంటుంది. లేకపోతే పరమాత్మ ఉండడు, వచ్చిన క్షణమే మళ్ళీ విడిపోతాడు ఆయన. ఆ వాయువు పట్టి అట్టే పెడుతుంది. ఎప్పటిదాకా ఉంటుంది అది? నీ ప్రాణం విడిచిపెట్టి చచ్చిపోయే సమయం వరకు ఆ వాయువు మాత్రం నిన్ను వదిలిపెట్టదు, బంధించి అట్టే పెడుతుంది ఆ ప్రాణాలని. అదొక వాయువు. తర్వాత లేడీస్కి డెలివరీ అవ్వటానికి ఆ వాయువు ఒక వాయువు ఉపయోగపడుతుంది. ఇట్లా పది వాయువులు ఉన్నాయి మన దగ్గర. ఐదు ముఖ్యమైనవి, ఐదు ఉపవాయువులు. ఇన్ని రకాలుగా మార్చుకుని శరీరాన్ని నడుపుతుంటే ఆ జ్ఞానం కానీ, ఆ జిజ్ఞాస కానీ, ఆ నాలెడ్జ్ గురించి తెలుసుకుందామని అది కానీ తీసుకోకుండా తినా తొక్క తొయ్య ఇది తప్పితే మనం ఇంకొకటి చేయటం లేదు. ఏమా నీకు ఐడియా ఉందా ప్రాణవాయువు తీసుకునేది ఇన్ని రకాలుగా అవుతుందని? మేము కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం, కానీ అది దాని పట్ల ఎవరికైనా అవగాహన ఒక్కసారి ఆలోచించడం లేదు. ఎందుకంటే అదేదో చేస్తున్నాం తొక్కుతున్నాం అయిపోతుంది, తిని పడుకుంటే చాలు, ఆయన పని ఆయన చేసుకుంటాడు. సో ఆ విధంగా మనం ఇప్పుడు ఏమిటంటే చూడండి, లోపల ఉండి శరీర యంత్రాన్ని సరైన పద్ధతిలో నడుపుతుంది. ఇది ఎందుకు మధ్యలో చెప్తున్నానంటే ఈ జ్ఞానం కూడా కొంత తెలియడం మనకు అవసరం. ఇక్కడ చెప్పేటప్పుడు ఆ జ్ఞానం మనకు ఉందనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పట్లా.
పది వాయువులు ఉన్నాయి, ఐదు వాయువులు ఉన్నాయన్న జ్ఞానం మనకు ఉందని అనుకుంటున్నాడు ఆయన. అది అది పొరపాటు. మనకు చెప్పాము, అయినా మనం మర్చిపోతాం. కాబట్టి మళ్ళీ నేను గుర్తు చేసుకుంటున్నాను, నాకు మీకోసం కాదు. సో శరీర యంత్రాన్ని సరైన పద్ధతిలో నడుపుతుంది. అది జీవరక్షణార్థం తగినంత శుద్ధమైన ఆహారాన్ని అపేక్షిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ నడపటానికి లోపల ఇంజన్లోకి ఫ్యూయల్ కావాలి కదా. బండి మొత్తానికి ఏం కావాలేమా? పెట్రోల్ కావాలి. సో మనకి పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం తినే ఆహారం. తినే ఆహారాన్ని ఆయన జీర్ణం చేసి దాన్ని శక్తిగా మార్చి శరీరం అంతటికీ పంపిస్తున్నాడు. సమాన వాయువు చేసే పనిది. సో ఆ విధంగా అది శక్తిగా ఏర్పడిన తర్వాత అప్పుడు నువ్వు కాళ్ళు చేతులు పొద్దున్న లేవంగానే ఛాయ్ దాక్కముందు ఏమైనా పని చేయమంటే చేస్తావా? నువ్వు చేయలేవు. ముందు ఛాయ్ అరటిపండు ఇస్తేనే ఏదైనా పని చేసేది. అంటే దానిలో తప్పేం లేదు నాన్న. రాత్రి ఎప్పుడో తిన్నాం, పొద్దున్న ఏమైనా ఇంజిన్లో ఏదో ఒకటి వేయాలి, ఇంజిన్ ఇంజిన్లో వేస్తే కానీ అది పనిచేయదు. సో అది అడుగుతుందిట ఆ శరీరం జీవరక్షణ కోసం తగినంత శుద్ధమైన ఆహారాన్ని. సరే, మనం ఎంతవరకు శుద్ధమైన ఆహారం తింటున్నామో మీ అందరికీ తెలుసు, నేను మాట్లాడదలుచుకోలేదు. ఒకవేళ ఆశ్రమంలో శుద్ధమైన ఆహారం పెడతానంటే పనికిరాదు, తీసుకెళ్ళి బయట పారేసేవాళ్ళు కొంతమంది. ఏంటంటే మేము తప్పు చేసింది ఏంటంటే శుద్ధమైన ఆహారం పెట్టడం. నేను ఎందుకు మాట్లాడుకుంటున్నానంటే ఇక్కడ ఆశ్రమాల్లోకి వచ్చిన తర్వాత కూడా జనంలో ఏ విధమైనటువంటి మార్పు లేకుండా మామూలుగా వాళ్ళు బయట బతికేటువంటి అనాగరికమైనటువంటి బతుకును బతకాలని అనుకుంటున్నారు. అది తప్పు అని మనం చేస్తున్నాం, అంతేగాని మిమ్మల్ని విమర్శించడం నా ఉద్దేశం కాదు. ఉన్న స్థానాన్ని బట్టి మన ప్రవర్తన మారాలి, మేము కోరుకునేది అది. అర్థమైందన్న? అది ఓకేనా? అది కాస్త లభిస్తే తృప్తిపడి రాత్రింబవళ్ళు ఎంతో పని చేసి శక్తిని ఇస్తుంది. ఇంత ఆహారం వేస్తే పనిచేస్తుంది, అసలు వేయకుండా ఉండకూడదు. అర్థమైందా? ఈ ప్రాణవాయువును చూచి పరిమిత ఆహారంతో అపరిమితమైన సేవ చేయవలే అనేటువంటి రహస్యాన్ని తెలుసుకున్నాను. కాబట్టి రెడ్డి గారు ఇంత తినక్కర్లా, అర్థమవుతుందా? ఆహారం ఇంత వేస్తే చాలు, దాంతోంచి వచ్చి విడుదలయ్యే శక్తి చాలా అపరిమితంగా వస్తుంది. అర్థమైందా? కుమ్ముడు అక్కర్లేదురా అయ్యా, అది చెప్పేది. ఓకే, సో జీవరక్షణార్థం మాత్రమే భోజనం చేయాలి. అంటే నువ్వు జీవించడానికి ఎంత అవసరమో అంతవరకే ఆహారం తిను. అందుకోసం భగవద్గీతలో ఏం చెప్పారు? ఉన్నటువంటి మన ఉదర స్థానాన్ని మూడు భాగాలుగా చేసుకునేటట్లయితే ఒక భాగంలో స్థూలమైన ఆహారం, ఒక భాగంలో ద్రవ పదార్థములు లేక మంచినీరు, ఒక పదార్థ ఒక భాగాన్ని ఖాళీగా ఉంచాలి. ఎందుకని? లోపల అది మామూలుగా చ కవ్వంతో మనం చిలుకుతాం కదా, అట్లా లోపల పరమాత్మ చిలుకుతాడు ఆ ఆహారాన్ని. ఆ చిలకటానికి ఖాళీ ఉంచాలి.
తగినంత ఆహారం స్వీకరించాలి. బుద్ధి వికృత వేషాలు చిత్త చాంచల్యం పొందనంత వరకు తగినట్లుగా వాడుకోవాలి. ఈ ఆహారం ఎక్కువైతే ఏమవుతుందంటే నీకు లేనిపోని తప్పుడు ఆలోచనలు వస్తాయి. బాగా తిన్నారనుకోండి, తిన్న తర్వాత ఏమనిపిస్తుంది? లోపల వీర్యం తయారవుతుంది. వీర్యం తయారైన తర్వాత ఏమనిపిస్తుంది? సంసారం చేయాలనిపిస్తుంది. అదే ఇంత తిన్నామనుకో ఆ కోరిక రాదు. బాగా ఇంత తింటేనే అవి వచ్చేది. అర్థమైందా? రకరకాలు తింటే వస్తుంది. మదం పెరిగేటువంటి ఆహారం, మాంస మసాలాలు అవి ఇవి, ఉల్లిపాయలు వెల్లిపాయలు ఇవన్నీ బాగా తట్టించి కొడుతుంటే ఆ కోరిక పెరుగుతుంది. దాంతో అద్దు అదుపులైన అపరిమితమైనటువంటి కామ ప్రవృత్తి, దానివల్ల జరిగే పాపాలు. సరే, దాని తర్వాత ఏమేం చేస్తున్నారు ఇప్పుడు మన సంఘంలో చాలా చూస్తూనే ఉన్నాం, అవన్నీ వివరాల్లోకి మనం పోవద్దు. అందుకోసమని బుద్ధి యొక్క వికృత వేషాలు చిత్త చాంచల్యం పొందనంత వరకు తగినట్లుగా వాడుకోవాలి. ఎంతవరకు కావాలో అంత ఆహారం వాడుకోవాలి. వాక్కును కూడా తగినట్లుగా ఉపయోగపరచుకోవాలి. తర్వాత ఇది శుద్ధవాయు సేవనం వలన కలిగే ప్రయోజనాలు. అంటే మంచి ప్రాణవాయువు నువ్వు తీసుకుంటే నీకు కలిగే లాభాలు ఏమిటంటే అవి. తర్వాత వాయువు విజృంభిస్తే విలయమే. సో గాలి బయట లేచిందనుకో దుమారం, గాడుపు, ఏమైపోతాం మనం? ఇంతలావు మనిషి కూడా గాలిలో లేచి వెళ్ళిపోతాం ఒక్క దెబ్బన. అంత శక్తి ఉంది ఆ గాలికి. అది సౌమ్యంగా ఉన్నప్పుడు నువ్వు అన్ని రకాలుగా నా అంతటి వాళ్ళు లేడని మనం ప్రవర్తిస్తున్నాం. అది అమెరికాలో చూస్తుంటాం, టార్నడోలను వస్తాయి. అవి ఇట్లా భూమి దగ్గర నుంచి ఇట్లా చుట్టలు చుట్టుకుంటూ పెడుతుంది. దానిలో పశువులు, కార్లు, బిల్డింగులు కూడా వెళ్ళిపోతాయి పైకి లేచి. మన దగ్గర తక్కువ, అమెరికాలో చాలా ఎక్కువగా వస్తాయి. ఓకే.